Hi viewers, Hyderabad property viewers అందరికీ నమస్తే అండి. ఈ ప్రాపర్టీ మనకు త్రీ బిహెచ్కే అర్జెంట్ సేల్కి వచ్చిందండి. చాలా బాగుంది. ఈ ఈస్ట్ ఫేసింగ్ గ్రౌండ్ ఫ్లోర్లో వస్తుందండి, అంటే ఫస్ట్ ఫ్లోర్ కిందకి వస్తుంది. Eleven thirty S F T. ఈ ప్రాపర్టీ వివరాలు వీడియో తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. ఎండ్ వరకు చూడండి. చూసిన ప్రతి ఒక్కరు వీడియోకు మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మమ్మల్ని మా ఛానల్ని ఆదరించగలరు. ఇది ఫుల్ ఫర్నిచర్ ఫ్లాట్ అండి. వుడ్ వర్క్ కబోర్డ్స్ మాత్రం చాలా ఎక్స్ట్రాడినరీగా చేపించారు. ఇది అర్జెంట్ సేల్కి వచ్చిందండి. దీని ప్రైస్ వివరాలన్నీ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లైటింగ్స్ కానీ కబోర్డ్స్ కానీ చాలా బాగుందండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ అండి. జీపీ అప్రోల్లో మనకు సేల్కి వచ్చింది. బాచుపల్లి సిగ్నల్ నుంచి వన్ కిలోమీటర్ వస్తుందండి ఎగ్జాక్ట్లీ. చాలా అర్జెంట్ సేల్కి వచ్చిందండి. దీని ప్రైస్ కూడా తగ్గించారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. సీలింగ్స్ కానీ కబోర్డ్స్ కానీ వాల్ పేపర్స్ డిజైనింగ్స్ కానీ ఇది టెన్ ఇయర్స్ వారంటీలో చేపించుకున్నారు ఇల్లు. చాలా బాగుందండి ప్రాపర్టీ మాత్రం, ఎక్స్ట్రాడినరీగా ఉంది ప్రాపర్టీ. చూడండి, ఏసీలు ఇవంతా నీట్గా ఉందండి ప్రాపర్టీ మాత్రం. దీని యూడిఎస్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. ఇది టూ ఇయర్స్ ఓల్డ్ అండి. ఈచ్ ఫ్లోర్కి రెండు ఫ్లాట్స్ ఉంటాయండి. Total five floors G P approval. Shri బా శ్రీ సాయి బాలాజీ ఎంకిలోలో వస్తుంది. బాచుపల్లి సిగ్నల్ దగ్గర చౌరస్తా నుంచి వన్ కిలోమీటర్ వస్తుంది. చాలా బాగుందండి. దీనికి ప్రాపర్టీకి ఈ ఫ్లాట్కు రెడ్ బ్రిక్స్లు వాడారండి. చాలా బాగుందండి, రెడ్ బ్రిక్స్ వాడారు. చాలా వాకేబుల్ డిస్టెన్స్ అండి. చాలా నీట్గా ఉంది. మెయిన్ రోడ్ కూడా చాలా నీట్గా అంటే ఎక్సలెంట్గా ఉంది. ఇందులో నైట్లా రిఫ్లెక్ట్ వస్తుందండి లైట్స్. కిచెన్ కూడా చాలా బాగుంది, చూపిస్తాను. కబోర్డ్స్ కానీ చాలా అంటే చాలా నీట్గా ఉంది ప్రాపర్టీ. ఇది అర్జెంట్ సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ వాళ్ళు వేరే జాబ్ ట్రాన్స్ఫర్ అయిందని చెప్పేసి అర్జెంట్ వెళ్తున్నారు. మొన్నటి దాంట్లో అరవై ఎనిమిది లక్షలు పెట్టాము, కానీ ఇప్పుడు త్రీ ల్యాక్స్ తగ్గించారు. నెగోషియబుల్ ఉంది. సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ నెగోషియబుల్ అండి. ఇది అర్జెంట్ సేల్కి వచ్చింది. ఇంట్రెస్ట్ ఉన్నవారు ఒకసారి సంప్రదించండి. ఈ కబోర్డ్స్ మంచి మంచి క్వాలిటీ, హై క్వాలిటీతో వాడి చేపించుకున్నారు వీళ్ళు. ఇది వాష్ ఏరియా అండి. ఇక్కడ గ్రిల్ కూడా వేయించారు చూడండి. చుట్టూ గ్రిల్ ఉన్నాయండి. చాలా నీట్గా ఉంటుంది ఫ్లాట్ మాత్రం చాలా. ఇది త్రీ బిహెచ్కే చేయించారు. ఇందాక మాస్టర్ బెడ్రూమ్ చూపించాను కదా, చిల్డ్రన్ బెడ్రూమ్, అదేవిధంగా గెస్ట్ రూమ్ కూడా చూపిస్తాను మళ్ళీ. మెయిన్ డోర్ దగ్గర వస్తుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ చూసారు కదా. ఇక్కడ ఒక కామన్ బాత్రూమ్ వచ్చింది చూడండి. ఇదంతా బాల్కనీ అండి, బ్యాక్ సైడ్ ఇది ఇది వాష్ ఏరియా లాగా బాల్కనీ వాడుకో ఇది బాల్కనీ వాడుకోవచ్చు. చాలా బాగుంది. ఇందాక మీకు చూపించాను, రెండు బాల్కనీ అయితే ఒకటి వాష్ ఏరియా లాగా వాడుతున్నారు. ఇదంతా వాల్ పేపర్స్ అండి, డిజైనింగ్స్. ఇది ఇది టెన్ ఇయర్స్ వారంటీతో చేపించుకున్నారు వీళ్ళు. చాలా బాగుంది నీట్గా. కబోర్డ్స్ కూడా హై క్వాలిటీ వాడారండి. సీలింగ్స్ కూడా చాలా మంచిగా చేపించారు. వుడ్ వర్క్ మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ఇది బాచుపల్లి సిగ్నల్ నుంచి వన్ కిలోమీటర్ వస్తుంది ఎగ్జాక్ట్లీ. చాలా నీట్గా ఉంది ఫ్లాటు. ఇక్కడ లెఫ్ట్ సైడ్ కామన్ బాత్రూమ్ అండి. అటాచ్ బాత్రూమ్ మాస్టర్ బెడ్రూమ్లో ఉంది. రెండు బెడ్రూమ్లకు ఒకటి కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఒకటి గెస్ట్ రూమ్ ఉంది, చూపిస్తాను, అది కూడా స్టార్టింగ్లో ఉంది. ఇందులో కూడా చాలా క్వాలిటీతో చేపించిన మెటీరియల్ అండి కబోర్డ్స్. ఈ డిజైనింగ్ త్రీ డి చాలా మంచి చేపించారు. ఇది టెన్ ఇయర్స్ వారంటీ ఉంది ఈ వాల్ పేపర్స్కి, ప్రాబ్లం లేదు. డిజైనింగ్ కూడా చాలా బాగా చేపించారు. ఇది టైల్స్ జైపూర్ టైల్స్ వేయించారు వీళ్ళు. చాలా బ్రాండ్ వాడారండి వీళ్ళు మాత్రం. చాలా నీట్గా ఉంది. ఇక్కడ హాల్, ఇదంతా హాల్ అండి. టీవీ యూనిట్ మంచి వుడ్ వర్క్తో చేపించుకున్నారు. కబోర్డ్స్ మాత్రం చాలా నీట్గా ఉంది. మీకు గెస్ట్ రూమ్ కూడా చూపిస్తాను చూడండి. మా ఛానల్ ఖచ్చితంగా మీరు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇక్కడ ఈ బెడ్రూమ్ను ఇలా వాడుకుంటున్నారు వీళ్ళు అవసరతను బట్టి. చాలా బాగుంది కబోర్డ్స్, వుడ్ వర్క్ మాత్రం. డిజైనింగ్ వాల్ పేపర్స్ ఇది పెయింటింగ్తో డిజైనింగ్ చేపించారు. చాలా బాగుందండి, చాలా ఎక్సలెంట్గా ఉంది. వీళ్ళకు అర్జెంటు జాబ్ ట్రాన్స్ఫర్ అవడం వల్ల దీనికి సేల్ పెట్టారు, ప్రైస్ తగ్గించారు. సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ నెగోషియబుల్ అండి. ఇది అర్జెంట్ సేల్కి వచ్చింది. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒకసారి సైట్ విజిట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.